హలో అండి. వంకాయ ulli karam ఎలా చేసుకోవాలో చూసేద్దాం. సో, ఇదైతే టేస్ట్ చాలా బావుంటది. గుత్తి వంకాయ డిఫరెంట్‌గా ఉంటుంది. ఇది వేరేగా ఉంటుంది టేస్టు. తప్పకుండా ట్రై చేసి చూడండి. సో, ఫస్ట్ సరిపడినన్ని వెల్లుల్లిపాయలు, అల్లం వేసేసుకొని, తర్వాత ఉల్లిపాయలు ఒక 3, 4 వేసుకోండి. మీరు ఎన్ని వంకాయలు తీసుకుంటున్నారో దాన్ని బట్టి. తర్వాత చెక్క, లవంగాలు, ఒక స్పూన్ ధనియాలు కూడా వేసుకొని, ఉప్పు, కారం, పసుపు ఇవన్నీ వేసేసుకొని మెత్తగా పేస్ట్ చేసేసుకోవాలి. తర్వాత వంకాయల్ని ఇలాగా నాలుగుగా కట్ చేసేసుకొని ఆయిల్లో ఫ్రై చేసేసుకోవాలి. ఇవి కొంచెం ఫ్రై అయ్యాక మనం ముందుగానే తయారు చేసి పెట్టుకున్నాం కదా ఉల్లిపాయ పేస్టు, ఇది కూడా వేసేసుకొని బాగా ఫ్రై చేసేసుకోవాలి. ఈ వంకాయలు ఫ్రై అయ్యేటప్పుడు కొద్దిగా సాల్ట్ కూడా వేసేసుకోండి. ఉప్పు బాగా పడుతుంది. ఇదైతే నేను ఫస్ట్ ఫస్టు ఈ ఉల్లిపాయ వంకాయ ulli karam ఈ కూర వచ్చేసేసి నేను ఇంటర్‌లో ఉన్నప్పుడు చేశాను ఫస్ట్ టైము. నా ఓన్‌గా చేశాననమాట. ఎక్కడ ఏ వీడియోస్ ఏమి అప్పట్లో అసలు యూట్యూబ్సే లేవులెండి. నా ఓన్ రెసిపీ ఇదైతే. తర్వాత లాస్ట్‌లో పచ్చిమిర్చి, కరివేపాకు వేసుకోండి అంతే. సూపర్ టేస్టీగా ఉంటుంది. తప్పకుండా ట్రై చేసి చూడండి. అంతే, రెడీ అయిపోయింది. Thank you. Thanks for watching.